Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో టీడీపీ మండల అధ్యక్షులు పాడి సుదర్శన్ రావు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టిన గిరిజన బిడ్డ కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరికి శాసనసభ విప్ పదవి రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఒక గిరిజన ఎమ్మెల్యేకు అసెంబ్లీలో సముచిత స్థానం ఇవ్వడంతో సీఎం చంద్రబాబు గిరిజనులకు ఇస్తున్న విలువలు పూర్తిగా అర్థమైందని, అలాగే గిరిజనులకు పెద్దపీట వేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు భూషణ్ రావు, నరేష్, మన్మథరావు, రాజేష్ ప్రసాద్, దమయంతి తదితరులు పాల్గొన్నారు.
గుమ్మలక్ష్మీపురం మండల హెడ్ క్వార్టర్ పార్టీ అధ్యక్షులు వారు పాడి సుధా గారి ఇంట్లో జరుగుతున్నటువంటి కార్యకర్తల సమావేశానికి హాజరైన పెద్దలకి అందరికీ, విలేకరులకి అందరికీ నమస్కారం. అయితే జయరాజు గారు ఎమ్మెల్యే గెలిచారు. మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత ఈరోజు తోయక జగదీశ్వర్ అనే నిజమైన గిరిజన బిడ్డకి చంద్రబాబు నాయుడు గారు ఇన్ఛార్జి హోదా కల్పిస్తూ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి తన వంతు ప్రోత్సాహాన్ని జగదీశ్వర్ గారిని అందిస్తూ ఇక్కడ గిరిజనుల్ని మోటివేట్ చేసి గిరిజనుల్ని ప్రోత్సహిస్తూ గిరిజనుల చేత అందరిని ఏకతాటిపై తీసుకొచ్చే ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి.
గుమ్మలక్ష్మీపురం మండల కన్వీనర్ ఆధ్వర్యంలోన కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రప్రథమంగా ఎన్నికైన కురుపాం నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి తోయక జగదీశ్వరి గారికి ప్రభుత్వ విప్పు నిన్ననే ప్రకటించడం జరిగింది. దానికి అందరం కూడాను సంతోషం వ్యక్తం చేస్తూ, మరి ప్రప్రథమంగా ఎన్నికైనప్పుడు కూడాను ఒక గిరిజన మహిళా ఎమ్మెల్యేకి విప్పు పదవి ఇవ్వడం అనేది మేమందరం కూడాను హర్ష వ్యక్తపరుస్తున్నాం. మరి ఈరోజు ఈ వెనుకబడిన ప్రాంతానికి ఈరోజు విప్పు పదవి అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈరోజు అన్ని ఈరోజు అంటే ఒక శాసనసభ్యురాలే కాకుండా మరి ఈ విప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ విప్పు పదవి అనేది సహాయ మంత్రి హోదా కలిగి ఉంటుంది కాబట్టి అన్ని శాఖల్ని కూడాను ఈవిడ అభివృద్ధి చేయడానికి ఎంతగానో.
కన్వీనర్ గారికి, మిగతా కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి అనుకోకుండా 96లో మనం టీడీపీ టైపున ఎమ్మెల్యేగా గెలిచాం జయరాజు హయాంలో. అదేవిధంగా 30 సంవత్సరాలు అయింది. మళ్ళీ 2024లో టీడీపీలో మనం గుమ్మలక్ష్మీపురం లోకల్ నుండి ఒక ఎమ్మెల్యే స్థానాన్ని సంపాదించుకున్నాం. చాలా సంతోషం. ఆ ఎమ్మెల్యే స్థానాన్ని మరికొద్ది అభివృద్ధి చెందుతూ మనకి చంద్రబాబు నాయుడు హయాంలో ఆవిడకి విప్పుగా రావడం చాలా సంతోషకరం. ఈ విషయానికి చాలా అభివృద్ధి చెందుతుందనేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధానంగా ఏంటంటే ఆ సమావేశానికి కారణం ఏంటంటే, ఈరోజు మన మన్యం జిల్లా మన కురుపాం నియోజకవర్గం మా ఎమ్మెల్యే అయినటువంటి మన తోయక జగదీశ్వర్ గారికి మనకి ప్రభుత్వ విప్గా పార్టీ ఇప్పించినట్టుగా ప్రకటించింది కాబట్టి దాన్ని హర్షాతి వ్యక్తం చేయడానికని ఈరోజు సమావేశపరచడం జరిగింది. అయితే ఇంతటి పదవి అనేది మన గిరిజన తెగల్లోని ఇది చాలా అరుదు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు ఎవరికి కూడా ఇవ్వలేదు. ఈరోజు ఓ మన్యం జిల్లా నుంచి ఒక గెలిపించాము, ఆవిడికి ఒక ఎమ్మెల్యేగా గెలిపించి అమాయకురాలు గెలిపించి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నిలబెట్టినందుకు గాను మనకి ప్రతీకగా ఆయన మనకి ఇవన్నీ ఆలోచించి మనం మళ్ళీ ఏజెన్సీని అభివృద్ధి చేయాలనే ఉద్దేశం.